Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. రెండు వేల ఇరవై ఐదుకు welcome చెప్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు లాస్ట్ ఆఫర్ అండి, ఇదే లాస్ట్ ఆఫర్ అనమాట. Buy one get one saris అండి. ఒక శారీ కొంటే ఒక శారీ ఫ్రీ అనమాట. చూడండి, చివరి అవకాశం, అందరూ కొనండి ఖచ్చితంగా. చాలా అందంగా ఉంటాయి శారీస్. ఒకసారి శారీస్ చూపిస్తాను చూడండి. చూడండి, ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ శారీ కేవలం రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ శారీ మీకు తెలుసో తెలీదో పద్దెనిమిది వందలకి మేమే ఇచ్చామండి. ఇప్పుడు ఆఫర్గా ఇస్తున్నాం అనమాట. ఇది పదహైదు వందలకి ఇచ్చాము. ఇప్పుడు బై వన్ గెట్ వన్లో రెండు ఆఫర్గా ఇస్తున్నామండి. రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా తక్కువ ప్రైస్ అండి, బయట ఎక్కడే కానీ దొరకదు. మీరు కాల్చింటే పది మందిని విచారించుకోండి. ఇలాంటి శారీస్ బయట ఎక్కడన్నా ఈ కాస్ట్కి దొరుకుతాయేమో ట్రై చేసి చూడండి.
ఇది మీరు కొనాల్సిన శారీ అండి. ఓసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి.
చాలా తక్కువ ప్రైస్ అండి, అస్సలు వదులుకోకండి.
అలాగే ఇది ఆఫర్ శారీ అండి. చూడండి ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత అందంగా ఉందో, మంచి డిజైన్ అండి. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. చూడండి చిన్న డిజైన్ అనమాట, చాలా అందంగా ఉంటుంది. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి, చాలా అందంగా ఉంటుందండి. కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. మంది హోల్సేల్ షాప్ అండి, అందుకే అనమాట ఆఫర్లు ఇస్తున్నాము. Buy one get one saris అండి.
అలాగే ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే మీ ఇంటి అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారు శారీని, ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. కలర్ చేంజ్ ఉండదు, డ్యామేజ్ కూడా ఉండదు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అనమాట. అయ్యో ఆఫర్గా ఇస్తున్నారు, డ్యామేజ్ ఏమైనా ప్రోడక్ట్స్ ఉంటాయేమో అనుకున్నారు, అస్సలు లేదండి. మనది హోల్సేల్ షాప్ కాబట్టి ప్రత్యేకంగా ఆఫర్లు ఇస్తున్నాం అనమాట. దానికోసమే ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి శారీస్. మళ్ళీ ఈ ఆఫర్ రాదనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నవి మీరు కొనాల్సిన శారీస్ అండి. చూడండి ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపిస్తామండి.
అలాగే ఇప్పుడు చూస్తున్నవి ఆఫర్ శారీస్ అండి. ఇందులో కూడా అంతే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్కి పంపిస్తామండి. చాలా అందంగా ఉంటాయండి ఈ శారీస్.
అలాగే హోల్సేల్గా ఏమన్నా మీకు సరుకు కావాలనుకుంటే మీరు బయటకి ఎక్కడే కానీ వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇంటికాడే కూర్చొని వ్యాపారం చేసుకోవడానికి మన దగ్గర వందల కొద్ది చీరలు, వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయండి. చాలా తక్కువ డిస్కౌంట్తో, బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్తో ఇస్తామన్నమాట. మీరు వ్యాపారం ఎలా చేసుకోవాలో కూడా మేమే టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తాము. మీకు శారీ ఎంత పడుతుంది, మీకు లాభం ఎలా వస్తుందో కూడా మేమే చెప్తామన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయండి. అలాగే మా వీడియోలు మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. Thank you.